తెలంగాణలోని రెండవ తిరుపతిగా పేరుగాంచిన ప్రసిద్ధ దేవాలయం కొమరంభీం జిల్లాలోని గంగాపూర్ నది తీరాన వెలసిన శ్రీ బాలాజీ వెంకటేశ్వర ఆలయం చరిత్రలో ఎంతో ప్రశస్యత కలిగి ఉన్నప్పటికీ అభివృద్ధికి మాత్రం ఆమడ దూరంలో ఉంది. ప్రతి ఏటా జాతరకు వచ్చే భక్తులకు అసౌకర్యాలే దర్శనమిస్తున్నాయి. ప్రతిసారి స్వామివారి కళ్యాణాన్ని తాత్కాలిక మండపంలో ఏర్పాటు చేస్తూ కళ్యాణ ఘట్టాన్ని పూర్తి చేస్తున్నారే తప్ప పూర్తి స్థాయిలో ఆలయం వద్ద వసతులు, సౌకర్యాలు ఏర్పాటు చేయలేని దుస్థితి దాపురించింది. ఇక గంగాపూర్ ఆలయం వద్ద ఉన్న అసౌకర్యాల చింతపై మరింత సమాచారాన్ని ఇప్పుడు చూద్దాం.
పౌర్ణమి సందర్భంగా అన్ని దేవాలయాల్లో మరి జాతరలు, మరి మహోత్సవాలు, బ్రహ్మోత్సవాలు అంటూ జరుగుతూ ఉంటాయి. మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో తిరుపతిగా పేరుగాంచిన మరి కొమరంభీం జిల్లాలో ఉన్న శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి ఆలయం జాతర మహోత్సవాలు, మరి ఈ దేవాలయానికి సంబంధించి అసౌకర్యాలు మరి సదుపాయాల కల్పనలో అధికారులతో పాటు మరి ఏదైతే కార్యనిర్వాహక కమిటీ సభ్యులు ఇటు పాలకులు పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఏళ్ల చరిత్ర ఉన్నప్పటికీ కూడా కనీసం మరి ఏదైతే దేవాలయాలకు వెళ్ళే రహదారులు కూడా పూర్తిగా మరి చిన్న భిన్నంగా ఏదైతే కంకర తేలుతూ చాలా రహదారులన్నీ కూడా చాలా దారుణంగా మారాయి. మరి ఇక దేవాలయ ప్రాంగణంలో చూసుకుంటే మొత్తం అసౌకర్యాలతోటే మనకు దర్శనమిస్తుంటాయి. మరి దేవాలయాల వద్ద మరి ఎందుకు ఇంత నిర్లక్ష్య వైఖరి కనబరుస్తున్నారో మనతోటి మాట్లాడడానికి.
ప్రతి మాఘశుద్ధ పౌర్ణమి రోజు ఇక్కడికి వచ్చి దర్శనం ఇస్తారని చెప్పేసి భక్తుల నమ్మకం. అదేవిధంగా మన యొక్క గంగాపూర్ బాలాజీ వెంకటేశ్వర స్వామిని నమ్ముకొని ఏ పని మొదలుపెట్టినా కూడా ఖచ్చితంగా జరిగి తీరుతారని చెప్పేసి భక్తుల యొక్క ఆత్మవిశ్వాసం. కానీ అలాంటి బాలాజీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని వెళదామంటే భక్తులు నానా ఇబ్బందులు గురికాక తప్పట్లేదు. ఏ విధంగా అంటే చూస్తున్నాం కదా ఈ రోడ్ల పరిస్థితి, ట్రాఫిక్ మూడు రోజులు అయితే జాతర స్టార్ట్ అవుతుంది, ఇబ్బందులు కూడా గురవుతారు. మన యొక్క ఇంతకుముందు గత పది సంవత్సరాలు పరిపాలించిన టీఆర్ఎస్ ప్రభుత్వం కానివ్వండి, అదేవిధంగా ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, వారికి గుడుల మీద ఆదాయం తప్పితే గుడులని డెవలప్మెంట్ చేయాలనే ఆలోచన ఏమాత్రం లేదు. జాతర ముందు వచ్చి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వచ్చేసి ఉచిత హామీలు ఇవ్వడం తప్పితే గుడి డెవలప్మెంట్ కొరకు చేసింది ఏం లేదు. ప్రతి సంవత్సరం కూడా మనకు తెలుసు, చూసుకున్నట్టయితే తాత్కాలిక వంతెనని చెప్పేసి నిర్మించి వాళ్ళు మొదలు పెడతారు. కేవలం అందులో వచ్చిన తాత్కాలిక వంతెనలో ఆదాయం పొందడానికి తప్పితే భక్తుల సౌకర్యం దృష్టిలో పెట్టుకొని కాదు. భక్తుల సౌకర్యం దృష్టిలో పెట్టుకొని చేయాల్సిన నాయకులైతే శాశ్వత పరిష్కారం ఆలోచిస్తారు. కేవలం ఈ జాతర అయిన తర్వాత వర్షాకాలం వస్తుంది, వర్షానికి అది మొత్తం కొట్టుకుపోతుంది. నేను అరే పత్త పదమూ పన్నెండు పద పది నుంచి పదమూడు తారీఖు వరకు మనకు జాతర ద్వారా మహారాష్ట్ర నుంచి, ఇతర హైదరాబాద్ నుంచి, మంచిర్యాల నుంచి, రాంగూడ నుంచి ఈ భాగ్యనగర్ ట్రైన్లనే ఎక్కువ భక్తులు రావడం జరుగుతుంది. కాబట్టి మా యొక్క ఎంపీ గారి దృష్టికి, ఆదిలాబాద్ ఎంపీ పార్లమెంట్ సభ్యులు మా యొక్క ప్రియ నాయకులు గడెం నాగేశ్ అన్న గారికి ఈ యొక్క పత్రికా స్టేట్మెంట్ని పంపించడం జరిగింది. దానికి వెంటనే నాగేశ్ అన్న గారు స్పందించి ఎలాంటి అసౌకర్యాలు లేవు, పది తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు కూడా, పదమూడు తారీఖు అన్నావు కానీ పది నుంచి ఇరవై తారీఖు వరకు కూడా ట్రైను బంద్ కాదు, యథావిధిగా బాగానే నడుస్తుంది. భక్తులు కూడా ఎలాంటి అసౌకర్యాలకు గురి కావద్దు, యథావిధిగా కొనసాగుతుందని చెప్పేసి మీ ద్వారా కూడా నేను భక్తులకు తెలియజేస్తున్నాను.
Thank you.
ఆ యొక్క టెంపుల్ విషయానికి వచ్చేసరికి అసలు పట్టింపు అనేది ఎప్పుడు కూడా చేయలేకపోయింది. ఎందుకంటే అప్పుడు ఐక్యరెడ్డి ఉమ్మడి మరి మన జిల్లా నుంచి ఉన్నప్పటికి కూడా, మినిస్టర్గా ఉన్నప్పటి నుంచి ఉన్నప్పటికి కూడా తను ఒక్కసారి కూడా మరి ఈ యొక్క టెంపుల్కి రాకపోవడం కావచ్చు, అదేవిధంగా ఎటువంటి నిధులు కేటాయించలేకపోయారు. ప్రతి సంవత్సరం కూడా మరి ఈ యొక్క జాతర జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగా ఇది రెండో తిరుపతి దేవస్థానంగా చాలా ప్రసిద్ధికి ఎక్కినటువంటిది. చాలామంది లక్షల్లో భక్తులు వస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా ట్రాఫిక్ సమస్య ప్రధానంగా చూసుకున్నట్టయితే రాకపోకలకు ఒకటే రహదారి ఉండడం వల్ల చాలా ఇబ్బంది అవుతున్నది. ఈ ఈ యొక్క సమస్యని ప్రస్తుతము మరి దేవాదాయ శాఖలో ఉన్నటువంటి మినిస్టర్ కావచ్చు, అదేవిధంగా సీతక్క గారు కావచ్చు, దీని మీద దృష్టి పెట్టారు. ఇన్ఛార్జ్ మంత్రి గారు వారు తప్పకుండా దీనికి డబుల్ రోడ్ శాంక్షన్ చేయించారు. అది త్వరలోనే వారు ప్రారంభిస్తారు. అప్పుడుగా అప్పుడే ఈ యొక్క సమస్య పూర్తిగా పరిష్కారం అవుతుంది.
కార్యమైనా ఫస్ట్ ఈ స్వామివారిని దర్శించుకొని ఇక్కడ ఆయన ఆశీస్సులు పొంది మేము ఏ కార్యమైనా నిర్వర్తిస్తాము. అక్కడ తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి మాఘ పౌర్ణమి రోజు సాయంత్రము రథం తిరుగు సమయంలో మూడు గడియల పాటు ఇక్కడికి వస్తాడని ప్రసిద్ధి ఉంది. ఇది మా చిన్నప్పటి నుండి మేము నమ్మకంతో వచ్చి కొలుస్తున్నాము. మాకు అన్నీ ఇక్కడ స్వామివారి ఆశీస్సులు, అక్కడ తిరుపతి వారి ఆశీస్సులు ఎలాగో గంగాపూర్ స్వామి ఆశీస్సులు కూడా అలాగే ఉంటున్నాయి. కూడా వస్తూ ఉంటాము. దర్శనం చాలా బాగా జరుగుతుంది. కొద్దిగా మహిళలకి సౌకర్యాలు కూడా ఉండాలి అని అనుకుంటున్నాము. రోడ్డు కానీ, మహిళలకు కావాల్సిన వసతులు కానీ, ప్రత్యేక సదుపాయాలు, ఈ గుడి కూడా మంచిగా డెవలప్ కావాలని చెప్పేసి అనుకుంటున్నాం. మా చిన్నప్పటి నుండి చూస్తున్నామండి. స్వా దినదిన అభివృద్ధి జరుగుతూనే ఉంది. టెంపుల్ ఇంకా జరగాలని అనుకుంటున్నాం.
లోపల శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి యొక్క జాతర మహోత్సవము మూడు రోజుల పాటు జరుగుతుంటుంది. ఈ వా ఈ జాతరకు భక్తులు కూడా ఒక మన తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి కూడా అధిక సంఖ్యలో వస్తారు. ఈ జాతర మొదటి రోజు పౌర్ణమికి మొదటి రోజు కళ్యాణ వైభవం జరుగుతుంది స్వామివారిది. తర్వాత పౌర్ణమి రోజున రథోత్సవము మహావైభవంగా నిర్వహిస్తాము. మూడవ రోజు కూడా భక్తుల దర్శనార్థం కోసం పూజా కార్యక్రమాలు ఉంటాయి. ఒక విషయం ఏంటంటే ఆ రోజు తిరుపతి దేవస్థానం నుండి స్వామివారి యొక్క దర్శన భాగ్యము గంగాపూర్ బాలాజీ వెంకటేశ్వర స్వామి దేవాలయం లోపల జరుగుతుంది. అందుకోసం ఎవరైతే ఆ ఆ రోజు స్వామివారి యొక్క దర్శనాన్ని చేసుకుంటారో ఆ దర్శన భాగ్యాన్ని ఆ భక్తులకు స్వామివారు తిరుపతి నుంచి ప్రసాదిస్తాడు. లక్షల మంది దాకా భక్తులు ఈ జాతర కార్యక్రమం లోపల వచ్చి భక్తులను దర్శనం చేసుకుంటారు. ఆ దినం కూడా ఇది కూడా ఒక కలియుగ వైకుంఠం లాగానే మనకు గోచరిస్తుంది. ఆ రోజే మనకు వైకుంఠం అనేది అవుపడుతుంటుంది ఇక్కడ.
గంగాపూర్ తీరాన వెలిసిన మరి ఈ ఆలయ విశిష్టత ఏంటిది, మరి ఈ ఆలయ అభివృద్ధి ఏ విధంగా జరుగుతుంది, ఇక్కడ ఆలయాల్లో జరుగుతున్న మరి అభివృద్ధి గురించి మాట్లాడడానికి మన మనతోటి మరి ఇక్కడ మరి కమిటీ సభ్యులతో పాటు భక్తులు అందరూ కూడా ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఆలయ ప్రతిష్టత ఏంటిది, ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరగాల్సిన అవసరం ఉంది?
రెబ్బెన మండల్ గంగాపూర్లో జరుగుతున్నటువంటి మాఘశుద్ధ పౌర్ణమిన మన ఫిబ్రవరి పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీన మూడు రోజులు జరుగుతున్న జాతరకు ఇది చాలా పురాతనమైనటువంటి జాతర. ఇక్కడ సహజ సిద్ధంగా బండల మధ్యలో, గుట్టల మధ్యలో ఏర్పడ్డ సహజ సిద్ధమైన ఈ దేవాలయము. ఈ దేవాలయంలో భక్తులు ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా దేవుడు నెరవేరుస్తాడనే ఒక గట్టి విశ్వాసం ఉంది. అందుకే ఇక్కడ ప్రతి సంవత్సరము లక్ష నుండి లక్ష పదివేలు, లక్ష ఇరవై వేలు జనాలు ఇక్కడ గ్యాదర్ అవుతారు. ఈ ఈసారి కూడా తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది రెండవ సంవత్సరము. ఇక్కడ మేము ముఖ్యంగా భక్తుల సౌకర్యార్థము ఇప్పటికే ఇక్కడ మన ఉమ్మడి ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క గారి సహకారంతో, మన విశ్వప్రసాద అన్నగారి ఆధ్వర్యంలో, తర్వాత మా మండల అధ్యక్షులు కృషి వల్ల ఇక్కడ ఇప్పటికే పది లక్షలతో రెండు సెట్లు సెట్స్ మంజూరు చేసి వాటిని కూడా మేము పూర్తి చేయడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏమైతే ఫోర్ వేలో ఆర్చిపోయిందో అప్పుడు ఉన్నటువంటి కేసీఆర్తో మొదలుకొంటే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా వాళ్ళంతా కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండే, స్థానికంగా మండల్లో కూడా టీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు ఉన్నా కూడా ఆ ఆర్చిని కూడా అక్కడ నుండి మార్చి దాన్ని ఇంకెక్కడన్నా కనీసం భూమి పూజ చెయ్యని అసమర్థులు గత బారాస ప్రభుత్వ ప్రజాప్రతినిధులు. కానీ మేము వచ్చి దాదాపు ఈ పదకొండు నెలల్లోనే ఆర్చీని పదకొండు లక్షలతో ఎస్టీఎఫ్ నిధులతో నుండి దాన్ని అక్కడ నుండి తొలగించి భూమి పూజ చేసి సీతక్క గారి ఆధ్వర్యంలో భూమి పూజ చేసి పది లక్షలతో ఆర్చీ కూడా పనులు జరుగుతున్నాయి. దీంతో పాటు ముఖ్యంగా ప్రజలు రహదారి నుండి ఎక్కడంటే రెబ్బెన హెడ్ క్వార్టర్ నుండి రైల్వే స్టేషన్ నుండి ఇక్కడ రావడానికి గతంలో భారత ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల రెండు సంవత్సరాల క్రితము రెండు వేల ఇరవై మూడులో ఇక్కడ భక్తులు ప్రత్యేకంగా చాలామంది ప్రముఖులు భక్తులుగా వచ్చినప్పుడు కూడా ఇక్కడ మినిమం రెండు గంటల ట్రాఫిక్లో ఇరుక్కుపోయారు. అంత అంత అసమర్థత నిర్వహణ కేసీఆర్ ప్రభుత్వంది. ఇక్కడ ఉన్నటువంటి అప్పటి ప్రజాప్రతినిధులది. కాబట్టి వాటికి ఇంకా భవిష్యత్తు అలాంటి సంఘ అలాంటి ట్రాఫిక్ ఇబ్బందులు జరగకుండా మే ఈ అక్కడ నుండి ఏదైతే మన గంగాపూర్ గేట్ నుండి ఇక్కడ వరకు జాతర వరకు రోడ్డు కూడా మంజూరు అయింది. త్వరలో త్వరలో దాని ప్రొసీడింగ్ వచ్చిన తర్వాత అది కూడా మేము టెండర్కు పిలుస్తాం.
ప్రధానంగా ఏదో ఎన్నో సంవత్సరాల నుంచి కళ్యాణ మండపం విషయానికి వస్తే అసంపూర్తిగా ఉంది. మరి ఈ అసంపూర్తి మరిగా ఉన్నదాన్ని మరి ఈ ప్రభుత్వం అయినా పూర్తి చేయగలుగుతుందని భావించవచ్చా?
అసలు కళ్యాణ మండపం విషయంలో గత ప్రభుత్వము రెండు వేల రెండులో శాంక్షన్ ఇచ్చి కూడా ఇప్పటి వరకు దాని నిధుల కొరత వల్లనో వాళ్ళ అస అసం అసమర్థత వల్లనో ఇప్పటి వరకు దాని పనులు చేపట్టలేదు. ఈ మధ్యనే మేము ఇన్ఛార్జ్ మినిస్టర్ దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. దాన్ని కూడా రాబోయే జాతర వరకు మేము ఖచ్చితంగా ఆ కళ్యాణ మండపము, అది పైన ఉన్న గోపురాన్ని కూడా మేము శాంక్షన్ చేసి వచ్చే సంవత్సరం వరకు నిర్మిస్తామని తెలియజేస్తాం.
సో ఆదాయంలో మాత్రం ఘనంగా ఉంది, మరి సౌకర్యాల మరి చెంత ఇక్కడ ప్రస్ఫుటంగా కనబడుతుందని ప్రజలు ఆరోపిస్తుంది. దీన్ని ఏ విధంగా చూసుకోవాలి?
ఆదాయంలో అంటే మనకు సపోజ్ ఒక హండ్రెడ్ పర్సెంట్ ఉన్నదనుకోండి, అందులోకి వెళ్ళి ఫార్టీ ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఎండోమెంట్కు రిమైనింగ్ అమౌంట్ కింద వెళ్ళిపోతుంది. ఏదైతే మనకు దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ అమౌంటే ఇక్కడ మిగులుతుంది. ఆ ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ తోటి ఈ చెక్ డ్యామ్ వల్ల, ఈ రహదారులు డబల్ రోడ్ లేనందువల్ల మెయింటెనెన్స్కు చాలా ఎక్స్పెండిచర్ అవుతుంది. కాబట్టి ఈ దృష్టి ఈ ఈ విషయాన్ని మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే.
మీద ఈసారి జరగబోయే మరి ఏదైతే పదకొండు పన్నెండు పదమూడు రోజు జరిగే మరి జాతరకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేశాము. మరి భక్తుల సౌకర్యార్థము శానిటేషన్కి సంబంధించి, త్రాగునీటికి సంబంధించి మరి ఏదైతే క్యూ లైన్లో మరి ఏదైతే వాటర్ను కూడా త్రాగునీరు అందించడానికి కూడా అన్ని సౌకర్యాలు చేశారని మరి ఇక్కడ ఉన్న భక్తులతో పాటు నిర్వాహకులు చెప్తున్న పరిస్థితులు ఉన్నారు. కెమెరా పర్సన్ దేవయ్యతో రమేష్, కొమరంభీం జిల్లా నుంచి.